ఉంటాడు. వాక్యంలో రాయబడింది, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. కాబట్టి నువ్వు వ్యక్తిగతంగా దేవునితో గొప్ప సహవాసం కలిగి ఉంటూ నీకు ఏ ఆశలు ఉన్నాయో, ఏ కోరికలు ఉన్నాయో ఆయనతో చెప్పు. ఈ విధంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అడుగు వాటి అన్నిటికనే కంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలవాడు. నీ జీవితంలో ఏదో కొరతగా ఉంది, ఏదో కొదువుగా ఉంది, ఏదో బాధగా ఉంది, ఏదో ఇరుకుగా ఉంది, ఇబ్బందిగా ఉంది, అన్ని విషయాలు దేవునికి చెప్పు. అన్ని విషయాలు దేవునికి మొర్రపెట్టు, దేవుని ఆశ్రయించు, దేవునితో మరి మొర్రపెట్టుకో, దేవుని సన్నిధిలో అడుగు. దేవుని యొక్క వాక్యం ప్రకారంగా మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మనకందరికి తెలిసిన మాట. మరి కుమారుడు గుడ్డును అడిగితే తేలునిస్తాడా? రొట్టెను అడిగితే కదా వాళ్ళే ఇవ్వరు. మీ పరలోకపు తండ్రి అంతకంటే ఎక్కువగా తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా ఈవులను, మంచి ఈవులను ఇచ్చును కదా అనే మాట రాయబడింది కదా. కాబట్టి దేవుడు నీకు మంచి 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 ఈవుల్ని ఇస్తాడు, మంచి మంచి ఆశీర్వాదాలను ఇస్తాడు. ఒక చోటు ఉంది, వారు అడగనందున ఏమీ పొందలేకపోతున్నారు. వారు అడగనందున ఏమీ పొందలేకపోతున్నారు. మొట్టమొదటిగా నీ ఆధ్యాత్మిక జీవితం కోసం అడుగు. ఆధ్యాత్మిక జీవితం కోసం ప్రాకులాడు. ఎంత ప్రయత్నాలు చేస్తావో దేవుని సన్నిధిలో అంతగా నువ్వు ప్రాకులాడుతూ దేవుని సన్నిధిలో అడుగు. దేవుడు ఆధ్యాత్మికంగా ఆశీర్వదిస్తాడు. Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మనం మొదట వెతుకుతూ ఉంటే అన్నీ కూడా ఇస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి ఆ అసలైన ఆధ్యాత్మికతను అడగకుండా శారీరకంగా అడిగితే ఆ దేవునికి అంత ఇష్టం ఉండదు. వాటిని అడగడం కంటే ఆధ్యాత్మికంగా నేను ఇంకెలా సరిచేయబడాలి ప్రభా, నేను ఇంకెలా వాడబడాలి, ఇంకెలా నడుచుకోవాలి, ఇంకెలా నీ చిత్తాన్ని నెరవేర్చాలి అని మొట్టమొదటిగా ఆధ్యాత్మికంగా అడుగుతున్న కొలది దేవుడు శారీరకంగా కూడా నిన్ను విడిచిపెట్టాడు. Praise lord, హల్లెలూయా. అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. Praise the lord, హల్లెలూయా. మరి మనుషులను ఆశ్రయిస్తారా? మనుషులను ఆశ్రయిద్దామా అంటారు. ఏంది ఈమె ఊరికే నాకు చెప్తుంది, ఏంటి ఊరికే నన్ను అడుగుతుంది, ఇంక ఏమికి లేవా ఏమి అనుకుంటారు వాళ్ళు.